సార్ మీ పేరండి?
నా పేరు కరుణాకర్ అండి.
కరుణాకర్. ఏం చేస్తుంటారండి?
రైల్వే ఎంప్లాయ్ అండి.
Railway employee. Okay. ఎక్కడ ఉంటారండి? విజయవాడలోనే?
విజయవాడలో ఉంటామండి.
విజయవాడలో ఉంటారు.
విజయవాడలో
పాలిటిక్స్ ఫాలో అవుతుంటారండి? న్యూస్ పేపర్ ఎట్లా చదువుతుంటారా?
పాలిటిక్స్ ఫాలో అవుతూ ఉంటాం.
పాలిటిక్స్ ఫాలో అవుతుంటారు. సార్ ఎట్లా ఉందండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన చూస్తున్నారు, ఇంతకుముందు జగన్ చూసారు కదా, ఇద్దరికి ఏంటి తేడా అండి?
సో ప్రస్తుతానికి అయితే చంద్రబాబు నాయుడు ప్రాబ్లం ఏం లేదండి, నార్మల్గా ఉన్నాను అన్నీ. పాతదాన్ని పోల్చుకుంటే కొద్దిగా బెటర్ అనిపిస్తుంది మాకు. అంత పెద్దగా పాత రోజుల్లా కాకుండా ఇప్పుడు కొద్దిగా బాగానే ఉంది, నీట్గా ఉంది.
ఏంటండి ఏంటి తేడా? అప్పుడు ఎట్లా ఉండేది?
అప్పుడు అంతా పాలిటిక్స్ గొడవలు అవి ఉండేవి. ఇప్పుడు అంతా గొడవలు లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నట్టు ఉన్నాయి. అంత ఎఫెక్టివ్గా ఏమైతే ప్రాబ్లం అయితే ఏం లేదు, నార్మల్గానే ఉంది అంతా, నార్మల్గానే.
నార్మల్గానే. డెవలప్మెంట్ ఏం జరుగుతుందని నమ్మకం ఉందండి మీకు?
అంటే ఇప్పుడే ఫస్ట్ ఇయర్ కదా, ఫస్ట్ ఒక్క సంవత్సరంలోనే డెవలప్మెంట్ అంటే ఏది అవ్వదు. ఏదైనా ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేయాలన్నా కూడా మినిమం 1 year 2 years
అంటే అదే డెవలప్మెంట్ అయ్యే దిశగా కనిపిస్తుందా అంటున్నాను.
అంటే ఎప్పుడైనా ఒక 2-3 ఇయర్స్ తర్వాత అప్పుడు మనం దాన్ని బట్టి పాలిటిక్స్ ఎలా వాళ్ళు ఎలా ఉందో డెవలప్మెంట్ ఉందా దానివల్ల ఏంటంటే మనం మాట్లాడొచ్చు. కానీ ఫస్ట్ 1 ఇయర్లోనే అన్నీ మాట్లాడాలంటే కొద్దిగా కష్టం. కాబట్టి ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు చేస్తున్నారు వర్క్, 2-3 ఇయర్స్ తర్వాత వాళ్ళ వల్ల ఉపయోగం ఉందా లేదా అనేది అప్పుడు మనకు తెలుస్తుంది.
అంటే అంటే ఇప్పుడు అమరావతి కానీ పోలవరం కానీ చంద్రబాబు పూర్తి చేసేస్తాడంటారా?
అమరావతి చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అయ్యిద్ది అనుకుంటున్నాను. మళ్ళీ వేరే జగన్ గారు వచ్చారంటే మళ్ళీ 3 రాజధానులు 3 క్యాపిటల్స్ అని దాని మీద వెళ్తారు కాబట్టి ఆయన హయాంలోనే అయ్యిద్దని మాకు కూడా నమ్మకం ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి రాజధాని ఉండాలి కాబట్టి ఒక బ్రాండ్ అనేది క్యాపిటల్ వల్లే వస్తుంది. ఏదైనా ఇండస్ట్రీస్ రావాలన్నా పేరు రావాలన్నా కూడా ఒక క్యాపిటల్ అనేది ఉండాలి. 3 చోట్ల 3 క్యాపిటల్ ఇది అనేది ఏంటంటే జనాలు కూడా అంత కాన్సెప్ట్ నచ్చలేదు. సో అమరావతి గారు అందరూ దానికోసమే వెళ్ళారు. సో ఆయన హయాంలో అవుతుందేమో అని మాకు కూడా చాలా ఆశగానే ఉంది.
అంటే ఇప్పుడు గత 5 ఏళ్ళు రాజధాని అనేది లేకపోవడం వల్ల ఏ విధంగా రాష్ట్రం నష్టపోయింది? రాష్ట్రం కావచ్చు, ప్రజలు కావచ్చు.
అంటే బయటికి వెళ్ళి కూడా మన పిల్లలు కూడా బయటికి వెళ్ళి ఎడ్యుకేషన్ వెళ్ళినా కూడా మీ రాష్ట్రానికి రాజధాని ఏంటి అన్నా కూడా నవ్వుకోవటం, చాలా తక్కువ చేయటం. అంటే ఆంధ్రాలో అన్ని రకాల అవకాశాలు ఉన్నా కూడా ఓ రాజధాని ఏర్పాటు చేసుకునే అవకాశాలు ఉన్నా కూడా మనం పాలిటిక్స్ చేసుకొని మన వాళ్ళు అందరూ కలిసి దాన్ని డెవలప్ చేయకుండా దాన్ని ఏం చేశారంటే అమరావతిని ఒక మూల పడేశారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని మొదలు పెట్టారు కాబట్టి ఇంకా ఫ్యూచర్లో ఇంకాస్త బాగా డెవలప్మెంట్ ఉంటుందని మేము కూడా ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు చెప్తున్నారు చాలా IT companies తీసుకొస్తున్నాము, ఎంఓయూలు జరిగినాయి, అలానే క్వాంటమ్ వ్యాలీ కూడా అమరావతి తీసుకొస్తున్నాం అని చెప్పి అయితే మాట్లాడుతున్నారు. సో నిజంగా చేస్తున్నారా? ఇవి జరిగితే మంచి ఉపయోగం ఉంటుంది అంటారా?
సరే, 1996లో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు హైటెక్ సిటీ కూడా అట్లాగే చెప్పారండి, దీనివల్ల ఏం ఉపయోగం లేదు. ఇదాని ఇవాళ ప్రతి స్టూడెంట్ సిఎస్సి చదువుకున్న ప్రతి స్టూడెంట్ కూడా ఇవాళ సాఫ్ట్వేర్ జాబ్లో 2 lakhs 3 lakhs package తీసుకొని మంచి లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చేది క్వాంటమ్ అనేది అడ్వాన్స్డ్. ఫ్యూచర్లో రేపు మన పిల్లలు సిఎస్సి చేసుకున్న వాళ్ళు కానీ మంచి మంచి చదువున్న వాళ్ళకి అది ఎక్కడికో అమెరికా వెళ్ళాలి. ఇప్పుడు అమెరికా వెళ్తే ట్రంప్ ఉద్యోగాలు లేవంటారు, వేరే చోట కూడా లేదు. అలాంటి ఫెసిలిటీస్ మన ఆంధ్రాలో మన అమరావతిలో పెడుతున్నప్పుడు దాన్ని మనం అందరూ మద్దతుగా ఉండాలి. కాబట్టి ఆయన చేయగలుగుతారు అన్న మాకైతే నమ్మకం ఉంది.
అంటే వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ పెట్టే బదులు ఆక్వా వ్యాలీ అంటే చేపలు పెంచుకుంటే బెటర్ కదా అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడడాన్ని ఏ విధంగా చూస్తారు మీరు అసలు?
సార్, వాళ్ళకి అవగాహన లేకుండా మాట్లాడడమే. వాళ్ళకి ఎటువంటి అవగాహన, ఏ మినిస్టర్ కూడా లాస్ట్ ఒక్క మినిస్టర్ కూడా వాళ్ళ శాఖ గురించి అవగాహన అయితే ఏమీ లేదు. ఎందుకని యాజ్ ఏ ఎంప్లాయ్ నేను కూడా మా అబ్బాయి బీటెక్ చదువుతూ ఉన్నాడు. మా పిల్లలతో పాటు అన్నయ్య పిల్లలు కూడా బీటెక్ హైదరాబాదు, బెంగళూరు, పూణే అంటే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎప్పుడు మన రాష్ట్రం నుంచి పిల్లలు బయటికి వెళ్ళటమే కానీ మనకంటూ ఒక బ్రాండ్ ఉండాలంటే అమరావతి, క్వాంటమ్ ఇలాంటివి ఉండాలి. కాబట్టి సో నేనేంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు చేసే విజనరీ కానీ మేము కూడా ఆయన మద్దతు తెలుపుతున్నాము.
అప్పట్లో అనేవారు కదా కంప్యూటర్లు ఏమైనా కూడి పెడతాయని చెప్పేసి.
అవునండి, ఇప్పుడు అదే కూడి పెడుతుంది కదా, మన ఫ్యాక్ట్ కనబడుతుంది కదా. ఇప్పుడు వైజాగ్ ఉంది, ఎన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయి? వైజాగ్లో కూడా చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయి, అమరావతిలో కూడా రావాలి. ఒక్కటే చోట ఉండకూడదు. అమరావతిలో కూడా వచ్చింది అనుకోండి, అన్ని చోట్ల డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు అమరావతి రేపు కర్నూలులో పెట్టచ్చు, హైదరాబాద్ తిరుపతిలో పెట్టచ్చు. సో అట్లాగే అన్ని చోట్ల పెట్టారనుకోండి అందరికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఒక చోటే ఉంది, విశాఖపట్నం, తర్వాత అమరావతి, ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలి. ఆ వ్యాలీ వస్తుంది, ఈ వ్యాలీ వస్తుంది వాళ్ళు చెప్పడానికే తప్పితే క్వాంటమ్ వ్యాలీ అనేది బెస్ట్ ఐడియా, బెస్ట్ ఐడియా.
అంటే ఇప్పుడు నార్మల్గా చూసుకుంటే 99 పైసలకే భూములు ఇచ్చేస్తున్నారు కంపెనీలకి, చౌకగా ఇచ్చేస్తున్నారు అని చెప్పి అయితే ప్రతిపక్షం అంటే వైసీపీ వాళ్ళు ఆరోపిస్తారు. అంటే 99 పైసలకి భూములు ఇచ్చేయడం కరెక్టా అంటారా కంపెనీల కోసం?
ఇదే అండి, జస్ట్ ఒక టాటా నానో కంపెనీ పెడితే బెంగాల్లో ఫస్ట్ వాళ్ళు వద్దన్నారు. గుజరాత్లో 1 రూపీకి నానో కంపెనీ ఎకరం 1 రూపాయి చొప్పున ఇచ్చారు. ఇచ్చారంటే ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలంటే ఏదో ఒక ప్రోత్సాహం చేయాలి. కానీ మనం 1 రూపాయికి ఇచ్చాం, అర్ధ రూపాయికి ఇచ్చాం కాదు, దానివల్ల వాళ్ళు ఉద్యోగాలు వస్తాయి. దాని తగ్గట్టు ఒక్క సాఫ్ట్వేర్ వల్ల మిగతా వాళ్ళు కూడా చాలా వరకు అన్ని రకాలుగా డెవలప్మెంట్ ఉంటుంది. సో అదేం తప్పేం కాదనుకుంటున్నాను నేనైతే.
అంటే ఒక్క రూపాయికే ఇచ్చేయడం వల్ల ఏంటంటే కంపెనీలు వస్తాయి, యువతకి ఉపాధి దొరుకుతుందని మీరు అంటారు.
అవునండి, అవును, అది ఉపాధి దొరుకుతుంది. ఎందుకంటే ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టేటప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ ఇస్తే వాళ్ళు పక్కాగా వస్తారు. అన్ని రకాల ఫెసిలిటీస్, అది ల్యాండ్ రేట్ అవనివ్వండి, ఏ విషయంలో కూడా తగ్గించడం వల్ల అన్నిటికీ ఉపయోగపడుతుంది.
ఎలా ఉందండి ఇప్పుడు IT శాఖ మంత్రిగా లోకేష్ గారు పనిచేస్తున్నారు, ఎట్లా ఉంది ఆయన వర్కింగ్ స్టైల్ కావచ్చు, ఆయన కంపెనీలు తీసుకొచ్చే విధానం కావచ్చు, ఆయన ప్రయత్నం కావచ్చు, ఎట్లా అనిపిస్తుంది? రీసెంట్గా సింగపూర్ కూడా వెళ్ళొచ్చారు తండ్రి కొడుకు.
అదే అండి, సింగపూర్ వెళ్ళారు, దాని ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా మనకి అంత పూర్తిగా తెలియదు కాబట్టి, బట్ ఎడ్యుకేషన్ పర్పస్ బాగానే ఉంది. పిల్లల చదువులు కానీ వాళ్ళు పెట్టే క్లాసెస్, మొన్న కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పెట్టారు, పిల్లలది కూడా పెట్టారు, అది కూడా బాగా సక్సెస్ అయింది.
పర్వాలేదు, ఆయన కూడా బాగానే చేస్తున్నట్టున్నారు.
అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో అత్యధిక మార్కులు వచ్చిన వాళ్ళు పిలిపించి వాళ్ళు అభినందించారు, షైనింగ్ స్టార్స్ అని చెప్పేసి వాళ్ళు అభినందించడం కావచ్చు.
అవునండి, అవునవును, అది పెట్టారు కదా. అలాంటి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ పెట్టడం వల్ల పిల్లలు కూడా ప్రైవేట్ స్కూలు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా మంచి విద్య, దానికోసం కూడా పోటీ పడాలి. ఈ గవర్నమెంట్ కాలేజీలో సీట్లు రావాలని పోటీ పడాలని ఆలోచన మాత్రం బెస్ట్.
సార్ మీ పేరండి?
జనార్దన్ అమ్మ.
ఏం చేస్తుంటారండి?
నేను hospital business.
Hospital business. Sir ఏం లేదు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు కదా, సో 14 నెలలు అయింది. ఇతని పరిపాలనకి గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలించారు కండి, ఇద్దరికి తేడా ఏం గమనించారండి? ఎలా ఉందండి 14 నెలలు అవుతుంది చంద్రబాబు ముఖ్యమంత్రి కదా, ఎలా ఉంది ఈ 14 నెలలు
బాగుంది, ఇబ్బంది లేదు, అంత బాగానే ఉంది.
వచ్చిందండి గతానికి ఇప్పుడు ఏమైనా
మార్పు అయితే కనపడుతుంది, మార్పు కనపడుతుంది,
అంటే బిజినెసెస్ కావచ్చు, లేదంటే సామాన్యులు బతకడానికి కావచ్చు, అంతా బాగానే ఉందండి.
మార్పు అయితే కనపడుతుంది ఖచ్చితంగా.
ముఖ్యంగా రోడ్స్ ఎట్లా ఉన్నాయండి?
రోడ్లు ఇప్పుడు ఇప్పుడు బాగుతున్నాయండి, బాగా చేస్తున్నారు ఇప్పుడు. ముఖ్యంగా చూస్తున్నాం కదా, నేను మార్కెటింగ్లో బయటకు కూడా వెళ్తుంటాను. అంతకుముందు అంతగా ఉండేవి కాదు, ఇప్పుడు రోడ్లు అయితే వేస్తున్నారు, కానీ పర్లేదు.
గతంలో ఎట్లా ఇబ్బందులు పడేవారండి రోడ్లు లేక?
గుంతలు గుంతలు ఉండడం చేయటం అంత ఇదిగా ఉండేది, ఇప్పుడు కొద్దిగా బాగు చేస్తున్నారు వాటిని. అది
ఇప్పుడంతా రోడ్లు అయితే పాతోల్స్ అన్ని పూడుస్తున్నారు.
బాగానే ఉన్నాయి.
అన్న మీ పేరన్న?
నా పేరు అస్గర్ షరీఫ్.
ఏం చేస్తుంటారన్న?
మేము సైనేజ్ ఎక్స్టీరియర్ వర్క్ చేస్తాం.
ఓకే అన్న, ఎలా ఉందన్న చంద్రబాబు పరిపాలన చూస్తున్నారు కదా, ఇంతకుముందు గతంలో ఉన్న పరిపాలనకి ఇప్పుడు ఏంటి తేడా అసలు?
ఇప్పుడు కొద్దిగా మెరుగుపడిందండి, బాగానే ఉంది. అన్ని విధాలుగా పర్లా బాగానే ఉంది. డెవలప్మెంట్ విషయంలో కానీ ఏదన్నా అన్ని విధాలుగా బాగానే ఉంది గవర్నమెంట్.
మీకు ఏమైనా వచ్చాయండి పథకాలు? ఏమైనా వచ్చాయండి? మీరు ఎలిజిబుల్ కాదా పథకాలు?
ఎలిజిబుల్ కాదు, పరిపాలన మాత్రం బాగానే ఉంది.
వచ్చిందండి ఏమైనా రోడ్ల విషయంలో కావచ్చు, ఏమైనా
రోడ్లు అవన్నీ బాగానే ఉన్నాయి. రోడ్లు వేయడంలో కానీ డెవలప్మెంట్ విజనరీ పరంగానే అన్ని విధాలుగా బాగానే ఉంది.
అమరావతి కానీ ఇవన్నీ పూర్తి చేస్తారంటారా చంద్రబాబు?
చెయ్యాలి, ఆయన హామీ ఇచ్చారు కాబట్టి కన్ఫర్మ్ చేయాలి, చేస్తారనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఆలోచనలు బాగుంటాయి కాబట్టి ఈ సంవత్సరంలో ఈ 2025 తర్వాత కొద్దిగా మెరుగుపడిద్ది అనుకుంటున్నాం.